మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని నంబాల గ్రామంలో వివరాల్లోకి వెళితే నంబాల గ్రామ పంచాయతీ ఆవరణంలో ఆనుకుని ఉన్న భూమి సర్వే నంబర్ నాలుగు ఐదులో గల ముప్పై ఆరు గుంటల కలదు. ఇట్టి భూమిలో డిస్టిక్ సర్వేయర్ వచ్చి కొలతల ప్రకారం హద్దులు చూపగా డిస్టిక్ ఎంసీ గ్రామ ప్రజల సమక్షంలో హద్దులు చూపగా సర్వేయర్ ఇచ్చిన పంచనామాను ధిక్కరించి ప్రహరీ గోడ పనులు ప్రారంభించడం విశేషం. నంబాల గ్రామానికి చెందిన ముత్తే మొగిలికి గ్రామ పంచాయతీ నుండి నోటీసులు రెండుసార్లు ఇచ్చినా కానీ ధిక్కరించి ప్రభుత్వ భూమిని కబ్జా చేయడం జరిగింది. ఇట్టి ప్రభుత్వ భూమిలో ప్రహరీ గోడ నిర్మించడం గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కబ్జాకు గురవుతున్న భూమిపైన ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని, ప్రహరీ గోడ నిర్మాణ పనులు ఆపాలని నంబాల గ్రామ ప్రజలు కోరుతున్నారు. కమిటీ మెంబర్స్ వెంటనే బండే సురేష్, గోపతి స్వామి, బుద్ధి సతీష్, బుద్ధే భూమన్న, మాజీ సర్పంచ్ గోపతి పుష్పలత, పెట్టం తిరుపతి, బెడద సురేష్, గోపిరాయమలు, బోరగడ్డ సత్తాగౌళ్లు, లక్కాకుల లక్ష్మణ్, లక్కాకుల బచ్చన్న, దాసరి గణపతి, గోపతి సత్తయ్య రాజు, దామోదర్ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రాసుకుంటాను అందరూ పడతారు. నువ్వు అంగరుడు నువ్వే అడ్డమా.
రైట్.
హిందూ బంధువులందరికీ ఈరోజు జరిగిన సంఘటన ఏమైనా సరిగా, ఎందుకంటే ఎండోమెంట్ డబ్బులు రాముడి కోసం ఒక నంబాల గ్రామం సంబంధించి దండపల్లి మండలు మంచిర్యాల అసెంబ్లీ పరిధిలోని మంచిర్యాల జిల్లాల ఈ సంఘటన రెండు నెలల నుంచి ఎండోమెంట్ నుంచి రామాలయం నిర్మించుకోవాలని చెప్పి వారి పోరాట ఫలితంగా కొన్ని డబ్బులు కూడా ఎండోమెంట్ నుంచి రిలీజ్ కావడం జరిగింది.
ఎవరు పడతలేవు.
దాని ఫలితంగానే గ్రామస్తులు ఏకతాటిపై వచ్చి ముక్త కంఠంతో రాముని గుడి కోసం వాళ్ళ పోరాటం నిజంగా ఈ యొక్క తెలంగాణ ప్రజలకే కాదు భారతదేశం హిందూ బంధువులందరికీ ఆదర్శప్రాయం. ఆ ఏదైతే జాగా ఉందో నా తమ్ముడు చెప్పినట్టు గుడి బడి తడి ఈ అంటే ఈ సంబంధించిన దానికోసం వాటర్ ట్యాంకే కానీ లేకుంటే బడికే కానీ గుడికే కానీ లేకుంటే దేనికో ఒకదానికి గవర్నమెంట్ సంబంధించి ఉపయోగించుకోవడానికి అలాంటి భూములు గవర్నమెంట్ పూర్వం ఆ జాగాలు తయారు చేసుకోవడం జరిగింది. కానీ ఒకే ఒక వ్యక్తి ఆ ఎవరైతే మన మల్లేష్ గారు ఉన్నారో ఆ మల్లేష్ గారు ఆయనకున్న ఇప్పుడు ఇప్పుడు మా డిమాండ్ వేరు. మొన్నటిదాకా డిఐజీ చెప్పింది విన్నాం. ఏదైతే మొగిలి గారు ముత్యం మొగిలి ఏదైతే ముత్యం మొగిలి గారు ఏదైతే చెప్పినారో మొన్న డిఐజీ చెప్పినట్టు విన్నాం, కానీ ఇప్పుడు విన్నాం. డిఐజీ చెప్పింది కూడా మేము తూచా తప్పకుండా వ్యతిరేకిస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఆయనకున్న పట్టామందమే ఆయన కొలిసిస్తాం, మిగతా భూమి అంతా రాముని శిఖానికి చెందుతుంది తప్ప ఇంకోటి చెందది. దాన్ని పూర్తిగా సాధించేదాకా నిన్నటి దాకా కోర్టు ఓన్లీ నంబాల విలేజ్లో ఉండే, ఇవాళ మండల్లో పడ్డది. ఆ మండల దాదాపు నలభై ఒక్క వెయ్యి మంది మనం హిందూ సోదరులందా వీళ్ళకు సపోర్ట్గా ఉండి ఆ ఒక్క రాముని శిఖానికి గోడ పెట్టించే బాధ్యత మేమందరం తీసుకుంటున్నాం అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈ యొక్క సమస్యను పరిష్కరించుకుంటే మేము ఎందుకంటే చట్టాన్ని లోబడి మేము ఉన్నాం కాబట్టి, చట్టానికి అతిథులు ఎవరు కాదు కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ల గౌరవ పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ గౌరవ ఎంఆర్ఓ గారు కానీ ప్రతి ఒక్కరూ మీ శ్రేయభిలాష్ కోరుతున్నాం. ఒక్క ఫార్టీ ఎయిట్ అవర్స్ మాకు ఇవ్వండి అని చెప్పి గౌరవ ఎంఆర్ఓ గారు కోరడం జరిగింది. పోలీస్ స్టేషన్ నుంచి కూడా పోలీస్ వారు కూడా విన్నపించడం జరిగింది. కాబట్టి చట్టాన్ని గౌరవించే మేము ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇంకా రెండు రోజులు ఆగి నాలుగో తారీఖు ఎలక్షన్ కోడ్ కాగానే పరిష్కారం కాకుంటే ముక్త కంఠంతో వేల మందితోటి ఎంఆర్ఓ, ఎంపీడీఓ, పోలీస్ స్టేషన్లు మొత్తం దిగ్బంధం చేసి న్యాయం చేసేదాకా వీళ్ళ పట్టుంటామని చెప్పి హిందువుల బంధువుల తరఫున మేము ఏకగ్రీవకంగా ఇవాళ ఇవి తీర్మానం జరిగింది. వీళ్ళకు ఇది మా మా అందరి తరఫున ఈ గ్రామానికి ఇంత చైతన్యం అందించడానికి హిందువుల తరఫున మేము అందరం చేతులెత్తి ఆ గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు, ఎందుకంటే అంతమంది వందల మంది ఆడోళ్ళు వచ్చి కూడా ఓపిక, చట్టానికి ఎవరు కాదు, మేము కూడా ఒప్పుకుంటాం, మూడు రోజుల తర్వాత దాన్ని సాధించుకుంటామని చెప్పి మహిళలు కూడా ఓపిక పట్టినంటే ఆ ఆ చట్టం మీద ఉన్న మాకున్న గౌరవం ఇట్లాంటిదో ఆలోచించాల్సిందిగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరి ఈ ఎండలో వచ్చి ఈ యొక్క సమస్యను మీరు తీసుకున్నందుకు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియాకు మేము రుణపడి ఉంటామని చెప్పి కోరుతున్నా. జై శ్రీరామ్.
దండపల్లి మండలం నంబాల గ్రామంలో గ్రామ గ్రామకంఠం భూమి ఉన్నది. ఆ గ్రామకంఠం భూమి గవర్నమెంట్ స్కూలుకు, ఆ గవర్నమెంట్ స్కూలుకు ఉన్న ప్లేసు బడికి, గుడికి చెందాలి. ఆ చెందాలి కాబట్టి కొంతమంది ఆ ఊర్లో ఉన్న పెద్ద మనిషి కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నాడు. ముత్తె మొగిలి ఇల్లు కట్టుకున్నాడు గ్రామకంఠం భూమిలో. ప్రజలందరూ రెండు నెలల సుంది తిరుగుతున్నారు. ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు ఎంఆర్ఓకు, ఎంపీడీఓకు, పంచాయత్ సెక్రటరీకి ఇచ్చినా కానీ నోటీసులు ఇచ్చినాం, ఇచ్చినా కానీ పట్టించుకుంటలేరు. ఎంఆర్ఓ గారు దృష్టికి తీసుకొచ్చి ఎంఆర్ఓ గారికి ఇస్తే మూడు రోజుల మూడు సార్లు నోటీసులు ఇచ్చినాక మేము మీకు ఆ భూమిని హ్యాండ్ ఓవర్ చేస్తా అని మేడము హామీ ఇచ్చింది. కాబట్టి మేము హామీ కొద్దీ మేడం మాట మీదకి వెళ్ళి మేము వెళ్ళిపోతున్నాం. అది తీసుకొని మాకు భూమి అప్పచెప్పలేని వేళ పెద్ద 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 మొత్తాన దండపల్లి మండలంలో హిందువులందరం కలిసి రాస్తారోకా చేస్తామని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.